గత పదహైదు సంవత్సరాలుగా శ్రీవారి సేవకుడై నిరంతరం తపిస్తూ ఆ ఆనంద నిలయునికి చేసిన ఎనలేని సేవ ఈనాడు వేంకటనాథుని వరమై వరించింది. ఇది ముమ్మాటికి కాప్పల్లి రవీంద్రారెడ్డిగారు గత జన్మలలో చేసుకున్న పుణ్యఫలమే. ఎందుకంటే ఒక సామాన్యుడిగా రైతు కుటుంబంలో పుట్టి కలియుగ వరదుడైన తిరువేంకటనాథుని సేవకుడిగా నిలబడి తరించడమన్నది అంత సులువైనది కాదు. కలియుగ వైకుంఠమైన తిరుమలగిరులలో ఆనంద నిలయంలో శంఖచక్ర కటివరదహస్తుడై నిలబడి సమస్త లోకాలను పాలిస్తున్న వెంకటేశ్వరుడు భువిపై నలుమూలల నుండి తనను దర్శించవచ్చే భక్తుల ఆకలి దప్పులు తీర్చేందుకు నియమించిన మాతృశ్రీ తరిగొండ వేంగమాంబ అన్నప్రసాద భవనానికి అవసరమైన కూరగాయలను నలుదిక్కులు చరించి శ్రమించి రైతులతో, భక్తులతో, మండి వ్యాపారస్తులతో చర్చించి చేరవేయడమన్నది అత్యంత శ్రమతో కూడుకున్న సేవ. అటువంటి సేవ చేస్తున్న కాప్పల్లి రవీంద్రారెడ్డిగారిని వరించి వచ్చిన ప్రశంసా పత్రాలెన్నో. అందులో ఈనాడు శ్రీనివాసుడి వరమై దక్కిన అత్యంత గౌరవ పురస్కారం Doctorate. ఎంతోమంది గౌరవనీయులైన పెద్దల నడుమ ఆనందోత్సాహాలతో కాప్పల్లి రవీంద్రారెడ్డిగారు అందుకున్న Doctorate సన్నివేశాలను వీక్షిద్దాం రండి.
Congratulations రవాణా.
Thank you sir.
ఇలాంటి పనులు చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలి.
మీ అందరి అందరి యొక్క ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు.
ಜೈ ಶ್ರೀ ಕಾಳಿಕಾಮಾತ. ಆದಿತ್ಯ ಸ್ವಾಮಿಗಳು, ಶಕ್ತಿಪೀಠ ಶ್ರೀ ಕಾಳಿಕಾಂಬ ದೇವಸ್ಥಾನ, ಆರಾಧಕರು, ಬೆಂಗಳೂರು, ಕೋಲಾರ.
ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ನನಗೆ ಇವತ್ತು ಕರೆದು Doctorate ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ತುಂಬ ಸಂತೋಷ. ಎಲ್ಲ ನಮ್ಮ ಮಿತ್ರರೆಲ್ಲ ಕೂಡ ಜೊತೆಯಲ್ಲಿ ಇದ್ದಾರೆ. ರೆಡ್ಡಿಯವರು ಕೂಡ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಕಾಳಿಕಾ ದೇವಿ ಶುಭ ಕೋರಲಿ ಅಂತ ಹೇಳಿ ದೇವಿ ಹತ್ರ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತೇನೆ.
నా పేరు ధనశేఖర్, నేను జీకే మీడియా న్యూస్ రిపోర్టర్ని. ఈరోజు మా రవీందర్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి కృపకి అక్కడ ఉండేటువంటి భక్తులకి వెజిటబుల్స్ కూరగాయల్ని ప్రతిరోజు వాళ్ళకి ప్రతిరోజు తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానానికి తరలిస్తున్నారు. వాళ్ళ సేవ దేవస్థానానికే కాదు, ప్రజలందరికీ కూడా చాలా సేవా కార్యక్రమాలు సేవ చేస్తూనే ఉన్నారు. ఆ సేవను గుర్తించి ఈరోజు ప్రపంచంలో ఒక మనిషిగా మా రవీందర్ రెడ్డి గారికి ఈరోజు హానరబుల్ Doctorate ప్రశస్తి ఇవ్వడం జరిగింది. దీనికి చాలా అభినందిస్తున్నాను. Asia International Culture Research University వాళ్ళు ఇతనిని ఈ సేవలను గుర్తించి హానరబుల్ Doctorate ప్రశస్తి ఇవ్వడం జరిగింది. ఆ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఇతని పైన ఉండి ఇంకా ఇంకా సేవలు అందించాలని, ఆ యొక్క శక్తి ఆ వెంకటేశ్వర స్వామి ఇవ్వాలని కోరుకుంటూ ప్రజల ఆశీస్సులు అందరికీ, ఆ ప్రజలు మీ యొక్క ప్రజల ఆశీస్సులు కూడాను వీళ్ళపైన ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మా రవీంద్ర రెడ్డి గారికి Doctorate ఉపాధి వచ్చింది. దాని మేము చాలా సంతోషంగా ఉన్నాము. అన్నకు వచ్చి చాలా చాలా మేము thanks అభివాద అభివాదం చేస్తున్నాము. మా రవీంద్ర రెడ్డి గారు ఎన్ని ఏళ్ళ నుంచి తిరుమల, తిరుపతి, కాణిపాకము, తిరుచానూరు గుడికి, ఆల్ ఆంధ్ర గుళ్ళకే ఈ వెజిటేబుల్ పంపిస్తూనే ఉంటారు. ఆ ఎన్ని రోజు చేసింది కార్యక్రమానికి ఈరోజు మా రవీంద్ర రెడ్డి గారికి సమానం చేయడం జరిగింది. దాంట్లో మేము మా టీం అంతా చాలా హ్యాపీగా ఖుషిగా ఉన్నాము. ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ యొక్క అవార్డు, Doctorate అవార్డు రావడానికి కారణము మా కిషోర్ స్వామి. ఎందుకంటే మాకు ఈ వెజిటేబుల్ ఎట్లా పంపించాలని మాకు తెలియదు. ఆ వెజిటేబుల్ ఎలా పంపించాలని నేర్పించినటువంటి మా స్వామి. ఆ రోజు ఎట్లా స్టార్ట్ చేసినాడో మాకు అర్థం కాదు. దాదాపు ఇది పన్నెండవ సంవత్సరము. నిరంతరంగా వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు వెజిటేబుల్ పంపించడానికి మేము చాలా కృషిగా ఉంటాము. మాకు అన్ని మార్కెట్ వాళ్ళు ఒడ్డుపల్లి, పలమనేరు, ఒడ్డుపల్లి, Bagepalli, Hosur, Bengaluru city market, Kolar అన్ని మార్కెట్లలో మాకు ఈ వెజిటేబుల్ ఇచ్చేదానికి రైతులు కానీ, రైతు ఈ ఓనర్లు కానీ అందరూ మాకు చాలా కృషిగా ఉంటారు. ఈ అవార్డు రావడానికి కారణము వీళ్ళందరూ, నాదైతే కాదు. వీళ్ళకందరికీ కూడా మాకు వెజిటేబుల్ పంపించేటువంటి వాళ్ళందరికీ కూడా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండి వాళ్ళ కుటుంబాలు కానీ వాళ్ళ వ్యాపారాలు కానీ స్వామి యొక్క ఆశీస్సులతో వాళ్ళు బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను.
ಆ, ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನಾನು ಸ್ಮೈಲ್ ಶಿವು, ನಟ, ನಿರ್ದೇಶಕ, ನಿರ್ಮಾಪಕ. ಈಗ ಕಾಂತಾರ ಫಸ್ಟ್ ಅಲ್ಲಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಅನೇಕ ಸಿನಿಮಾ ಮತ್ತೆ ಡ್ರಾಮಾಗಳಲ್ಲಿ, ಸೀರಿಯಲ್ಗಳಲ್ಲಿ ಅಭಿನಯಿಸಿದ್ದೀನಿ. ನೀವೆಲ್ಲರೂ ನೋಡಿರ್ತೀರಾ. ನನ್ನ ಹೆಸರು ಸ್ಮೈಲ್ ಶಿವ ಅಂತ. ಯಾಕಂದ್ರೆ ಎಲ್ಲರೂ ಜೀವನದಲ್ಲಿ ನಗ್ನಗ್ತಾ ಖುಷಿಯಾಗಿರ್ಬೇಕು. ಪ್ರತಿಯೊಬ್ಬರಿಗೂ ಕಷ್ಟ ಸುಖ ಇದ್ದೇ ಇರುತ್ತೆ. ಅದನ್ನ ನಾವು ಕಷ್ಟ ಅಂತ ಅನ್ಕೋಬಾರ್ದು. ಅದನ್ನ ಪ್ರೀತಿಯಿಂದ ತಗೊಂಡು ನಾವು ಖುಷಿಯಾಗಿರೋದನ್ನ ನಾವು ರೂಢಿಸ್ಕೋಬೇಕು. ಹಾಗಾಗಿ ಎಲ್ಲರೂ ಸಮಯ ಫ್ಯಾಮಿಲಿ ಸಮೇತ ಇರ್ಬೋದು, ಹೊರಗಡೆ ಈಗ ಬಂದಿರ್ತೀವಿ, ನಗ್ನಗ್ತಾನೆ ಅವ್ರನ್ನ welcome ಮಾಡಬೇಕು, ಖುಷಿಯಿಂದ ಇರ್ಬೇಕನ್ನೋದೇ ನನ್ನ ಆಸೆ. ಹಾಗಾಗಿ ನಾನು ಸ್ಮೈಲ್ ಶಿವ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ನೀವೆಲ್ಲರೂ ಕೂಡ ಅಷ್ಟೇ ಖುಷಿ ಖುಷಿಯಾಗಿ ನಗ್ನಗ್ತಾ ಇರಿ ಸರ್. ಇವತ್ತು ತುಂಬಾ ಖುಷಿ ಆಗ್ತಾ ಇದೆ. ಡಾಕ್ಟರ್ ರವೀಂದ್ರ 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 ರೆಡ್ಡಿ ಅವರು ಇವತ್ತು ನಮಗೆ ನಮ್ಮ ಜೊತೆಯಲ್ಲಿ ಇದ್ದಾರೆ. ಏನಂದ್ರೆ ಇವತ್ತು ಗೌರವ ಡಾಕ್ಟರೇಟ್ ಸಿಗ್ತಾ ಇದೆ ಅವ್ರಿಗೆ. ಏನಕ್ಕೆ ಅಂದ್ರೆ ಅವರು ಸೋಷಿಯಲ್ ಸರ್ವಿಸ್ ಅಲ್ಲಿ ಅತ್ಯುನ್ನತವಾದ ಗಣನೀಯ ಸೇವೆಯನ್ನ ಗುರುತಿಸಿ ನಮಗೆ Asia cultural university research university ಅವರು ಇವತ್ತು ಗೌರವ ಡಾಕ್ಟರೇಟ್ ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಅವರ ಸೇವೆ ಇದೇ ತರನೇ ಮುಂದುವರಿಲಿ, ಮತ್ತಷ್ಟು ಅವರಿಗೆ ಸೇವೆ ಮಾಡುವಂತ ಶಕ್ತಿಯನ್ನ ಆ ದೇವರು ಇವ್ರಿಗೆ ಕರುಣಿಸಲಿ. ಮತ್ತೆ ಇವರು ವೆಜಿಟೇಬಲ್ಸ್ ಅನ್ನ ಡೋನ್ ಡೋನ್ ಮಾಡ ಡೋನರ್ಸ್ ಆಗಿ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ತುಂಬಾ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ. ಮತ್ತೆ ಆ, ನಮ್ಮ ಯಾವ್ದು ಟಿ ಟಿ ಡಿಗೆ ಅತಿ ಹೆಚ್ಚಾಗಿ ಡೋನ್ ಡೋನರ್ಸ್ ಆಗಿದ್ದಾರೆ. ಹಾಗೆ ಆ, ನಮ್ಮೆಲ್ಲರ ಆಶೀರ್ವಾದ ಇರ್ಲಿ, ಮತ್ತೆ ದೇವರ ಕೃಪೆ ಕೂಡ ಇವ್ರ ಮೇಲೆ ಇರ್ಲಿ ಅಂತ ಹೇಳಿ ನಾನು ಈ ಒಂದು ಸಂದ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಹೇಳಕ್ ಇಷ್ಟಪಡ್ತಾ ಇದ್ದೀನಿ ಸರ್. ಅಭಿನಂದನೆಗಳು ಸರ್ ನಿಮಗೆ.
Thank you sir.
Thank you.
ನನ್ನ ಹೆಸರು ಜಿ ಧನಶೇಖರ್. ನಾನು ನನ್ನ ಹೆಸರು ಧನಶೇಖರ್. ನಾನು G K media news reporter ಆಗಿ ವರ್ಕ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ನಾನು ಬೆಂಗಳೂರಲ್ಲಿ ವಾಸ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಇವರು ಸೋಷಿಯಲ್ ಸರ್ವೀಸಲ್ಲಿ ತುಂಬ ಪ್ರಾಮುಖ್ಯತ ಆ, ನಿಷ್ಠವಾಗಿ ಕೆಲಸ ಮಾಡ್ತಿದ್ದಾರೆ. ನಮ್ಮ ವಿ- ವಿನಾಯಕ ವಿನಾಯಕ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಮತ್ತು ವೆಂಕಟೇಶ್ವರ ಸ್ವಾಮಿ ತಿರುಮಲ ತಿರುಪತಿ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ತರಕಾರಿಯನ್ನು ನಿರಂತರವಾಗಿ ಸಪ್ಲೈ ಮಾಡ್ತಾ ಇರೋದ್ರಿಂದ ಇವರು ಪ್ರಜೆಲ ಶ್ರೇಯಸ್ಸು ಮತ್ತು ಸೊಸೈಟಿ ಸೋಷಿಯಲ್ ಸರ್ವೀಸು ತುಂಬ ಅಮೋಘವಾಗಿ ಅದ್ಭುತವಾಗಿ ನಡೆಸ್ತಾ ಇದ್ದಾರೆ. ಇವರು ಪ್ರಜೆಲ ಸೇವೆ, ಸ- ಸಮಾಜ ಸೇವೆಯೇ ಆ, ಸ- ಶ್ರೇಯಸ್ಸು ಅಂತ ಅವರು ಧ್ಯೇಯದಿಂದ ಒಳ್ಳೆ ಆ, ಒಂದು ಮನಸ್ಸು ಮನಸ್ಸು ಇಟ್ಟುಕೊಂಡು ಸರ್ವೀಸನ್ನು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಇದನ್ನು ಗುರುತಿಸಿ Asia Vedic International Culture Academy University ಅವರು ಇವ್ರನ್ನ ಗುರುತಿಸಿ ಇವತ್ತು ಹಾನರಬಲ್ Doctorate ಪ್ರಶಸ್ತಿಯನ್ನು ಕೊಟ್ಟು ಸನ್ಮಾನಿಸಲಾಗಿದೆ. ಇವರಿಗೆ ಧನ್ಯವಾದ. ಆ ವೆಂಕಟೇಶ್ವರ ಸ್ವಾಮಿ, ಆ ಕೈವಾರ ತಾತಯ್ಯ, ಆ ఆశీస్సులు ಇವ್ರ ಮೇಲೆ ಇರಲಿ ಅಂತ, ಇನ್ನೂ ಸೇವಾ కార్యక్రమాలు ಇವ್ ಮಾಡಬೇಕು ಅಂತ ಹೇಳಿ ನನ್ನ ವಿನಂತಿ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.